కుప్పం కుటుంబం సభ్యులందరికీ నా నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఎప్పటి నుంచున్నా మీరు ఆయన మీద నమ్మకంతో ఆయన్ని ముందుకు తీసుకెళ్లారు. అది మా కుటుంబం ఎప్పుడు మర్చిపోదు. మీ అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు, మీరందరూ ఎంత కష్టపడ్డారో ఆ 53 రోజులు ఆయన అరెస్ట్ అయిన ఆ 53 రోజులు జైల్లో పెట్టినప్పుడు మీరందరూ చాలా కష్టపడి మీ నాయకుడి మీద ఇప్పుడు గుడ్డుపల్లి, రామకుప్పం, శాంతిపురం ఈ మూడిట్లో మా కుటుంబం ఈ అన్నా క్యాంటీన్లు నడిపిస్తుంది. సో మీ అందరికీ మరొక్కసారి మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోను. నా హృదయంలో, నాదే కాదు మా కుటుంబం హృదయాల్లో కుప్పం కుటుంబం ఎప్పుడు ఉండిపోతుంది. మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. తర్వాత మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు ఆయన 2 రూపాయల కిలో బియ్యం ప్రజలకి అందజేశారు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు మన అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్కి ఆ ఆకలి అనే మాట వినకూడదు, చూడకూడదు అని ఆయన అన్నా క్యాంటీన్ స్థాపించారు. ఆయన హయాంలో 364 అన్నా క్యాంటీన్లు స్థాపించారు. ప్రతిరోజు 2,25,000 మంది భోంచేసేవారు ఆ క్యాంటీన్లో. ఒకే సంవత్సరం, ఆ ఒక్క సంవత్సరంలో 7,50,000 మంది భోంచేశారు. ఈ ప్రభుత్వం ఇవన్నీ చూడలేక మన అన్న క్యాంటీన్లన్నీ మూసేసి కొన్నవుతే కూల్చివేశారు. చాలా అరాచకాలు కూడా చేశారు ఆ నడిపే వాళ్ళ మీద.
కానీ మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ దాతలు కానీ ఒక అడుగు వెనక్కి వేయలేదు. వాళ్ళు ఈ అన్న క్యాంటీన్ ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు వరకు 150 అన్న క్యాంటీన్లు మన కార్యకర్తలు కానీ దాతలు కానీ ముందుకు తీసుకెళ్లారు. ఆటల్లో కూడా ప్రభుత్వం అది ఆపాలని చూశారు. మూసి వేసినా కూడా మన వాళ్ళు ఊరుకోలేదు. మన తెలుగుదేశం కార్యకర్తలకి ఎప్పుడు వెనక్కి అడుగు వేయటం తెలీదు. వాళ్ళు ఎప్పుడు ముందుకే వెళ్తారు. ఎన్నన్నా అడ్డంకులు రాని వాళ్ళు వెనక్కి వెళ్ళరు, ముందుకే వెళ్తారు.